ఈ మన తోటలో పండాకు కొంచెం సిగటోక ఉండే కదన్న, సో అప్పుడు దాని ప్రభావం ఎట్లుంది? దాని తర్వాత
లేదు, పదహైదు రోజుల కిందటి వరకు తోట బాగుండింది. పదహైదు రోజుల కిందట మేము ఒక టూ డేస్ తోటలోకి రాలేదు. థర్డ్ డే వచ్చిన రోజు అబ్జర్వ్ చేస్తే పైన ఆకులన్నీ బబుల్స్ వచ్చేసి రెడ్ అవుతున్నాయి.
పసుపు పర్ణం ఎక్కువ అయిపోతుంది.
ఆ వచ్చేసింది. ఇమీడియట్ గా మీకు కాల్ చేసి మీరు ఆ రోజు ఈవినింగ్ వచ్చినారు మీరు.
ఫీల్డ్కి వచ్చేసినాము.
ఆ వచ్చి ఇది రాయిచ్చినారు, ఇది వేయమన్నారు ఫస్ట్.
ఇది డ్రిప్ వదలమని చెప్పినాం.
డ్రిప్ వదిలినారు. నేనేమంటే సెక్షన్ వదులుతున్నా. మామూలుగా అయితే దీని దీని నుంచి వదులుతాము, నేను ఇప్పుడు సెక్షన్ కి వదులుతాను.
ఓకే అనేది
ఇది పర్ ఎకర్ వన్ లీటర్ చెప్పినారు. నేను ఏమంటే ఇంకా కొంచెం ఎక్కువ డోసు వాడినాను, ఎందుకంటే ఎక్కువ వచ్చిండే నాకు సిగటోగా.
ఎక్కువ వదలు. మొత్తం మన ఐదు ఎకరాలకి ఎనిమిది లీటర్లు
ఐదు ఎకరాలకి ఎనిమిది లీటర్లు వాడినాను. మీ రిజల్ట్ ఇప్పుడు మీరు చూసినారు కదా.
దీన్ని వాడినారు కదా, వాడిన తర్వాత మీకు ఏమనిపించింది?
వాడిన తర్వాత ఆ బర్నింగ్ అనేది వాటికి స్టాప్ అయిపోయింది.
స్టాప్ అయిపోయింది,
స్టాప్ అయిపోయి ఇంకా అట్లే నిలబడిపోయింది, స్ప్రెడ్ కాలే.
వాటి నుంచి స్ప్రెడ్ కాలేదంటారు. సో ఇది వాడినందుకు మీరు హ్యాపీనేనా?
Full happy. ఇది వాడుకుంటే ఈ ఫోర్ డేస్ లో ఉన్న తోట కూడా వెళ్ళిపోయేది. ఇది ఏం దాంట్లో డౌటే లేదు.
వెళ్ళిపోయింది.
మీరే చూస్తున్నారు కదా ఎంతవరకు పోయింది.
సో మిగిలిన ఫార్మర్స్ కూడా సిగటోక కానీ పండగ కానీ వస్తే ఇది వాడుకోవచ్చు కదా
ఇప్పుడు బాగా డ్రై అయిపోయినాయి లీవ్స్. సిగటోగాకి బెస్ట్ రిజల్ట్ చూపించింది. మేము ఎందుకంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను బనానాలో ఉన్నా, కానీ ఫస్ట్ టైం ఇది ఇది ఇంత క్విక్ గా రిజల్ట్ రావడం అంటే ఇదే ఫస్ట్.
సిగటోక. ఓకే ఓకే ఫార్మర్స్ కూడా చెప్తారా ఇవి వాడుకోవచ్చు దీని గురించి?
ఇదైతే చూడండి, మనకి నాలుగు రోజుల్లోనే రిజల్ట్ చూపించింది. ఎందుకంటే ప్రాక్టికల్ గా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. హ్యాపీగా వాడుకోవచ్చు. కాస్ట్ కూడా ఏం పెద్దది కాదు. పర్ ఎకర్ వన్ లీటర్ ఇది పడేది. కానీ మనకి ఎంతో డబ్బు మిగిలిస్తుంది. ఎందుకంటే సిగటోక అనేది అందరికి వచ్చింది. ఇప్పుడు రైతులు టూ డేస్ నెగ్లెక్ట్ చేసినట్టే థర్డ్ డే తోట అవుట్ అయిపోతుంది. కాబట్టి ఇది ఎకరాకు ఒక లీటర్ అండి, ఏం పెద్దగా కాస్ట్ కూడా కాదు ఇది. I mean పన్నెండు వందలు పదమూడు వందలు పడింది, తొమ్మిది వందల రూపాయలు పర్ లీటర్.
లేదు, తొమ్మిది వందల రూపాయలు పడుతుంది.
నేను ఐదు ఎకరాలకు కానీ ఎనిమిది లీటర్లు వదిలాను. రిజల్ట్ అయితే క్విక్ గా చూపించింది.
సో ఫోర్ డేస్ బ్యాక్ మనం భాస్కర్ అన్న గారి తోటలోకి వచ్చామండి. ఫోర్ డేస్ బ్యాక్ తోటలోకి వచ్చినప్పుడు అయితే మనం కనుక చూస్తే ఆకు కింద కానీ పైన కానీ పండాకు ఎక్కువ ఉంది. పండాకుతో పాటు సిగటోక సిమ్టమ్స్ కూడా కనిపించాయి. సిగటోక సిమ్టమ్స్ ఎందుకంటే పక్కన క్రాప్ మేనేజ్మెంట్ వాళ్ళు సరిగా చేసుకోక ఆ స్పోర్స్ అనేసి ఈ తోట మీద వచ్చాయి. మనం వచ్చి చూసినప్పుడు అవి ఎక్కువ ఉండి గమనించి అన్నకు మనం ఐరా కంపెనీ వారి సిగాక్యూర్ ఇచ్చాం. ఈ ఐరా వారి సిగాక్యూర్లు ఏముంటాయంటే దీంట్లో బ్యాక్టీరియాస్ ఉంటాయండి. సో బ్యాసిలస్ సబ్టైల్స్ ఉంటాయి, సూడో సబ్టైల్స్ ఉంటాయి. ఈ ఉండడం ద్వారా ఏంటంటే ఈ ఎక్కువ రోజులు పనిచేస్తూ ఒకేసారి కాకుండా మనకు ఫోర్ డేస్లో ఇమీడియట్ కంట్రోల్ చేస్తుంది. కంట్రోల్ చేయడం కాకుండా ఎక్కువ రోజులు దీని పవర్ భూమిలో ఉండడం ద్వారా అంత ఈజీగా నెక్స్ట్ కూడా మన పండాకు కానీ సిగటోక కానీ తొందరగా మన తోటకి అటాక్ కాకుండా పనిచేస్తుంది. రైతు సోదరులందరూ ఈ ఐరా గారి సిగాక్యూర్ ప్రోడక్ట్ తెలుసుకొని దీని గురించి వాడి మీ తోటను పండాకు లేదా సిగటోక నుంచి కాపాడుకోండి.